అంటే ప్రతి నెల మనకి ఫస్ట్ బుధవారం ప్రార్థన జరుగుతుంది కదా. వాతావరణం ఒకటి బాగోలేదు తండ్రి. మరి దాని చేత ఏంటంటే కొన్ని కొన్ని అడ్డంకాలు నాకే ఈ నెలలో ఎంత సీట్లు వచ్చి పడిపోయినాయి. శనివారం కానిసి సీట్లు మనకి నేను దానివల్ల కొంచెం ఇబ్బంది పడతానేమోనని భయపడ్డాను. తండ్రి నీ చిత్తం ఎలాగుంటుంది అలాగా. అదొకటి ఈయనకి ఆపరేషన్ చేసి 8వ నెల 10వ తారీఖు వచ్చేసరికి సంవత్సరం అవుతుంది. దాన్ని కూడా తండ్రి నేను చేయాలనుకున్నాను. మరి నీ చిత్తం ఎలాగుంటుందో ప్రభు అనుకున్నాను. 5వ తారీఖు చీటు వచ్చింది, 8,000 కట్టాల్సి వచ్చింది. మళ్ళీ 6వ తారీఖు చీటు వచ్చింది, 5,500 కట్టాల్సి వచ్చింది. చేతిలో పైసా లేదు. ఏంటి ప్రభు అసలు ఏం చేయాలి తండ్రి అని ఆ రాత్రి ప్రార్థన చేసుకున్నాం. మళ్ళీ పొద్దున్నే ప్రార్థన చేసుకున్నాము. ప్రార్థన చేసుకుని నీ చిత్తం తండ్రి ఎలాగుంటే అలాగా అంటే అనుకోకుండా ఆ రాత్రి సరుకులు తెచ్చేసాము. కాకపోతే ఏంటంటే నేను నా ఆశ ఏంటంటే ఎప్పుడు కూరగాయలు తెస్తున్నాం కదా, దేవుడి కృప మరి 8వ నెల ఆయన ఆపరేషన్ కూడా అయ్యి అందరూ చక్కగా ఉన్నాం సజీవులుగాను. ఎన్ని శోధనలు ఇబ్బందులు ఎన్ని వచ్చినా దేవుడి చిత్తం అవన్నీ వత్త వెళ్ళిపోతే అలల్లాగా మనకుండే కాదనుకో అని అనుకున్న. మాంసం తెద్దాం కదా ప్రభా, మాంసం తెద్దామంటే డబ్బులు లేవు తండ్రి, నా మనసు పీకిలాడుతుంది ప్రభా, ఏం చేయాలా ఏం చేయాలనుకుంటున్నాను. దేవుడి చిత్తం వల్ల ఏముందంటే దేవుడి కార్యంలో మనకి కంటికి కనపడవు, మన హృదయానికి గోచరం కాదు, ఊహించలేని, అసలుకి ఊహించలేనంత అద్భుత కార్యాలు చేస్తాడు దేవుడు. ఆ రీతిగాను చక్కగాను అన్నీ నేను అనుకున్న ప్రకారంగా ఏం చేయాలనుకున్నా అవన్నీ చేశాను, అన్నీ బాగానని. దైవజనులు బయట నుంచి వచ్చారు, ఆయన కూడా మంచి వాక్యం ప్రకటించారు. ఎందుకంటే అన్నిటికన్నా ఏంటంటే మనం దేవుని ముందు పెట్టి దేవునితో మనం నడిచినప్పుడు మనకి అన్ని ఏదైనా మనకి అసాధ్యమైనది ఏది ఉండదో, సమస్తం సాధ్యమైనట్టుగా నిజంగా వాక్యం ఆయన చెప్పాడు, చాలా బాగా చెప్పాడు. అలాగే అన్ని బాగా చక్కగా ప్రార్థన కూడా, వాతావరణం కూడా చాలా సాధారణంగా కరెంటు అన్ని విషయాల్లో చాలా మంది వచ్చారు, కొంతమంది రాలేకపోయారు అనుకో. దేవుడి చిత్తం అయితే మళ్ళీ నెలలో దేవుడు రాకడ ఆలస్యం అనుకో, మళ్ళీ అందరం కలుసుకోవచ్చు అని నేను ప్రార్థనలో పెట్టాను. ఇంకోటి ఏంటంటే ఆయనకి కొంచెం బాగుంటలేదు, కొద్దిగా మీరు అనుదిన ప్రార్థనలో పెట్టండి. మరి మందులు వాడుతున్నాము, ఈ నెలలో 2 చుట్లు వెళ్ళాము, మళ్ళీ ఇంకా 4 రోజులకి వెళ్ళాలి మందులకి. మరి ఎందుకనో కానీ అసలుకి చాలా మరి నీరసం అయిపోతున్నాడు, కొద్దిగా మీ అనుదిన ప్రార్థనలో పెట్టండి. ఇది రెండో ఆదివారం, రెండో నెల, మరి 8వ నెల రెండో ఆదివారం వచ్చేసింది. దేవుడు మనల్ని ఎంతగానో కాసి కాపాడిన దేవుడికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోలేము. దేవుడికి మనం ఎంతో చేయాలి, మనకి ఎంత చేతనాడో దేవుడు, మనం ఏమి చేయలేకపోతున్నాం, ఎంతో చేయాలని ఆశపడుతున్నాను. దేవుడి కృప మన సంఘం అంతా ఆశీర్వదించబడి సంఘం అంతా బలపరిచి, మన సంఘం పైన దేవుడు ఆశీర్వాదాలు ఉండాలి అందరూ. ఎందుకంటే బుధవారం ప్రార్థన కొంతమంది ఇళ్ళకాడ ఉండే రాలేకపోతున్నారు, ఎందుకనో మరి మీరందరూ రావాలని నేను కోరుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
సాక్ష్యాన్ని బట్టి కృపను అందించును గాక. వారి కొరకు, వారి కుటుంబం కొరకు అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. గౌరవ సిద్ధపడి ఉంటే రావాల్సిందిగా దేవుని పేట మనం చేసుకున్నాను.
దేవుని స్తోత్రం, మీ అందరికీ నా వందనాలండి. దేవుని స్తోత్రం, మీ అందరికీ నా వందనాలు. అయ్యగారికి వందనాలండి. ఇది మరి అయ్యగారి ప్రార్థన, సంఘ ప్రార్థన వల్ల మరి నాకు ఈ సంవత్సరంలో, నూతన సంవత్సరంలో మరి దేవుడు ఎన్నో మేలు చేశాడండి. మరి బిడ్డ విషయంలో మరి మరి నిబంధన 6 నెలలు సహాయం చేసినందుకు వందనాలండి. మరి రేపు 14వ తారీఖున మరి ఆ బిడ్డకి ఇక్కడ గండ్ర మార్చుకోవటం, ఇక్కడే మరి అన్నీ మనం భోజనాలు ఏర్పాటు చేసుకున్నామండి. మరి మేము అనుకోకుండా అదే తన హాస్పిటల్కి వచ్చింది. ఇంకా సర్లేమ్మ మూడో నెల వచ్చింది,
బాప్పాలు ఎప్పుడో తీసుకెళ్తారు కదా, నాకు ఒకటి బాగుంటలేదు, నువ్వు నా దగ్గర ఉండాలి, నేను తీసుకెళ్ళిపోతాను పర్వాలేదు అందని వెళ్ళాము. ఇద్దరం వెళ్ళాము. సోమవారం పంపించేసి మళ్ళీ బుధవారం వద్దు అత్తయ్య అన్నాడు ఆయన. ఇక సోమవారం రాలేదు మేము, ఆయన పని మీద బయటికి వెళ్ళాడని. ఇంకైతే ఇలాగ ఏం జరిగిందంటే ధనలక్ష్మి సోమవారం 12:00కల్లా చలి జ్వరం కుదుపుతో వచ్చేసింది. అమ్మ నాకు చలి వేసేస్తుంది అంది. సీతక్క నేను 2 దుప్పట్లు కప్పి తైలం ఉంటే కాలు తిరగబడిపోతున్నాయి నాకంటే, కాలుకి చేతులకి నూనె రాసాం, అసలు ఆగలేదు. అప్పుడు అలా ఆయనకి ఫోన్ చేస్తే డాక్టర్ గారిని పంపారు. పంపితే 2 ఇంజక్షన్లు చేసి 3 బిళ్ళలు ఇచ్చారు. సాయంత్రం వరకు బాగానే ఉంది, పర్వాలేదు అనుకున్నాం. మళ్ళీ ఆ రేత్రి 11ంటికి అదే టైపులో జ్వరం వచ్చింది. మళ్ళీ గూళ్ళోకి తీసుకెళ్ళాం ఆటోలోను. మళ్ళీ ఆయన ఇంజక్షన్లు చేశాడు. తెల్లారి బాగానే ఉంది, పర్వాలేదు పిల్ల అనుకుని నేను మామూలుగా నేను ఇక్కడ హాస్పిటల్లో చూపించుకుంటే ఆయన అన్నాడు, కుర్చీలో కూర్చొని ఎక్సర్సైజ్ చెయ్యమ్మ కాలు అన్నాడు. అక్కడికి వెళ్ళిన కాడి నుంచి చేస్తలేదు పని మీద అని నేను లేచి ప్రార్థన చేసుకుని బయట కూర్చొని చేసుకుంటున్నాను. ఇలాగ మా అల్లుడు లేచి అన్నాడు, అత్తయ్య టీ పెట్టు అన్నాడు. సర్లే పాలు ప్యాకెట్ తెప్పించి పెడతానని తెప్పించాడు. టీ పెట్టాను ఇంకంతే. ఆయన గుమ్మం కాడ ఉన్నాడు, నేను పొయ్యి కాడ ఉన్నాను. ఈ పిల్ల పెద్ద పెద్ద కేకలు వేసేసి అమ్మో ఇంకేముంది నేను చచ్చిపోతానని ఒకటే కేకలేసింది. ఇదేంటి ఇప్పుడు దాకా బాగానే ఉంది పిల్ల ఏంటి అనేసి గబగబా టీ అయితే వదిలేసి ఇద్దరు ఇంట్లోకి వెళ్ళాం. ఈలోగా సీతక్క వచ్చింది. అసలు పిల్లనైతే ఆ టైపులో చూస్తే నేను అయ్యో నా కూతురు నాకు దక్కదనుకున్నాను, కానీ ఆవేశం వచ్చేసి ఇలాగ మనిషి మీద వేసుకునే మంచం మీద వేసిన అస్సలు ఆకలైపోయాను, గుడ్లు తేలేసేసింది. ఇంక నాకు ప్రార్థన కూడా చెయ్యాలనిపించలేదు. అలా ఆయన చేశాడు, సీతక్క చేసింది, నాకు కాలు చేతులు ఆడలేదు. సీత డాక్టర్ గారు వచ్చారు. ఆయన అన్నాడు, యేసుబాబు ఇక్కడ ఉంచొద్దు పిల్లని, అర్జెంటుగా నువ్వు హాస్పిటల్ తీసుకుపో అన్నాడు. సీతక్క దుప్పట్లు అవి చదివింది. ఇంక ఇద్దరు అల్లుడు అత్త ఆటోలో తీసుకుని వెళ్ళిపోయాం భీమవరం. తీసుకెళ్ళి ఎమ్మట ఆయన రక్త పరీక్షలు ఇవన్నీ చేసి టెస్టులు అవి తీసి అన్నాడు, ఆయన డింగో జ్వరం పిల్లకి, డింగో అంటే 3 రకాలుగా ఉంటుంది, ఇది మూడోది కానీ చాలా తీవ్రంగా ఉందని చెప్పారు. చెప్పాక అలాగే మరి గుండె కూడా కొంచెం నిమ్ముంది, వీక్గా ఉందని చెప్పారు. అన్నింటిలోనూ పిల్లలైతే మట్టికి మీరు చాలా 2 రోజుల నుంచే హాస్పిటల్లోను మీరు 3 నెలలు కూడా పిల్లని చల్లని నీటిలో చల్లందాలు లేకుండా మీరు చూసుకోవాలి, లేదు తిరగబెడితే మట్టికి మీకు దక్కదని డాక్టర్ గారు చెప్పారు. సరేలే దేవుడే ఉన్నాడు మహేందర్ అని ఈ గన్నవరం మందులు కాగితాలు ఇచ్చుకెళ్ళి చూపించాము ఆయనకి. ఆయన చూసి అన్నాడు, నీకు నరాలు వీక్ కూడా ఉందమ్మా, నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటావు నీ అదృష్టం అన్నారు. అలాగే మరి రేపు బుధవారం కూడా మేము తీసుకెళ్ళాలి పిల్లని. నేను ఇవాళ మధ్యాహ్నం నేను వచ్చాను, నేను మధ్యాహ్నం ఇవాళ మధ్యాహ్నం పిల్లకాడికి వెళ్ళిపోతాను. మీ అందరూ కూడా నా పిల్ల కోసం మళ్ళీ రక్త పరీక్షలు ఏమీ లేదని రావాలని, నా పిల్ల నాకు
అమ్మ నా పిల్లల్ని నువ్వు చూసుకో, నేను చచ్చిపోతానని ఒకటే మాట నా కూతురు. నేనైతే తక్కువ అలాగ ఆపుకొని ఎలాగెళ్ళినా చేతకి అనుకుంటే ఒక పిచ్చోళ్ళలాగా అత్త అనుకుంటే వాళ్ళకి వెళ్ళిపోయాము. పిల్లల పరిస్థితి ఏంటో నాకైతే అర్థం అవుతలేదు. మరి మీ అందరూ కూడా నా కూతురు కోసం మీ అన్ని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని మళ్ళీ రక్త పరీక్షలు ఏమీ లేదని రావాలని నేను కోరుకుంటా. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక.
సాక్ష్యం చెప్పిన కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. బలహీనతలు ఉన్న ధనలక్ష్మి గురించి మన అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుడు చేసిన కార్యాలు వినిపించమన్న రీతిలో దేవుడు గొప్ప కార్యాలు జరిగించేలాగా మన అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరొక సాక్ష్యాన్ని విందాం.
దేవుని నామానికి స్తోత్రాలు. అయ్యగారికి, మీ అందరికీ, తమ్ముళ్ళకి అందరికీ వందనాలండి. 20 రోజుల నుండి గ్యాస్ నొప్పి అండి నాకు. 20 రోజులు గ్యాస్ నొప్పి అయితే తగ్గిపోద్దులే అని చెప్పి అవి తాగి ఈ తాగి మెంతులు తాగి ఇవన్నీ చేశాను, అయినా తగ్గలేదండి. ఒకరోజు బుధవారం నైట్ ఎక్కువైపోయి రాత్రి 1 గంట వరకు కూర్చునే ఉన్నానండి. నొప్పి బాగా ఎక్కువైపోయిందండి. 10 సంవత్సరాల నుంచి ఉందండి గ్యాస్ ట్రబుల్ నాకు. అందరూ ఏంటంటే క్యాన్సర్లు వచ్చేస్తున్నాయి, రాళ్ళు ఉంటాయి లివర్లో అనేసి భయపెట్టేశారండి. ఒకసారి స్కానింగ్ తీసుకుంటే బాగుంటుందంటే గ్యాస్ ట్రబుల్ హాస్పిటల్కి వెళ్ళామండి. వెళ్ళాక ఏం చెప్పారంటే మామూలుగా ఎండోస్కోప్ చేశారు, పైపు వేసారు గొంతులోకి పొట్టలోకి వేసి. నేను ప్రార్థన చేసుకొని వెళ్ళానండి. ఏమనంటే అసలు ఎటువంటి బ్యాడ్ న్యూస్ రాకుండా మంచి రిపోర్ట్ రావాలి యేసయ్య అని చెప్పి వస్తే కనుక నేను రేపు నైట్ శుక్రవారం నేను సాక్ష్యం చెప్పేసుకుంటానని ప్రార్థన చేసుకొని వెళ్ళానండి. వెళ్ళాక రిపోర్ట్ బాగానే వచ్చిందండి. మామూలు కొంచెం పేగు ఒడిసింది, ఏం కాదమ్మా మందులు వాడితే తగ్గిపోద్దని చెప్పారండి. శుక్రవారం నైట్ చెప్తాను అనుకున్నానండి సాక్ష్యం. చెప్తాను అనుకుంటే నా మనసు ఇప్పుడు కూడా నేను కానుక తీసుకురాలేదు. అలాగని వారం వారం వెళ్ళిపోతామంటే శుక్రవారం చెప్తానన్నావు, కానుక లేదని వంక పెడుతున్నావు అని చెప్పి నా మనసు గద్దిస్తుందండి. అందుకే లేచి చెప్పాను. కానుక తర్వాత ఇచ్చుకుంటాను అయ్యగారికి. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.
ఆమేన్. సాక్ష్యాన్ని బట్టి దీవించును గాక. ఎవరైనా సాక్ష్యానికి సిద్ధపడి ఉంటే మరొక సాక్ష్యాన్ని విందాం. దేవుడు చేసిన కార్యాలు.
శుభారం రాత్రి 12 గంటలకు రోజు పని కాబట్టి 12:30 గంటలకి ఉంది. 12 గంటలకి స్టార్ట్ అయింది. ఆవిడకి పెడితే పెడితే గ్యాస్ వస్తుంది. లెఫ్ట్ హ్యాండ్ రెండు వస్తుంది. లెఫ్ట్ హ్యాండ్ 4 గంటలకు వచ్చాక కట్టెట్టారు అన్నాడు. కట్టపోతే నేను గుండె బిళ్ళ కూడా వేసుకున్నాను. వేసుకుని అనేటప్పటికి ఆ బిళ్ళ వేసుకున్న తర్వాత అయినా సరే కింద మీద పడిపోతున్నాను, కూర్చోలేదు, నుంచోలేదు, పడుకోలేదు. తర్వాత తెల్లారుజామున 3 గంటలకల్లా స్పర్శ పోయింది. మోకాళ్ళ 3 గంటల దాకా అలాగే పడుకున్నా. తండ్రి ఈ నొప్పి కానీ తగ్గితే ఈ సాక్ష్యం చెప్పుకుంటాను మనం. నా జీవితంలో అంతా దేవుడు నొప్పి తగ్గింది, ధన్యవాదాలు దేవుని
సాక్ష్యాన్ని బట్టి కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. బలహీనతలో ఉంటే దేవుడు గొప్ప స్వస్థతను జరిగించాడు. మరొక సాక్ష్యం, గౌరవమైన సాక్ష్యానికి సిద్ధపడి ఉంటే సాక్ష్యానికి సమయం పడుతుంది. సాక్ష్యాల కొరకు, వాక్యం కొరకు ప్రేరేపణ కలిగిన వారు ఎవరైనా ఉంటే ఒక ఇద్దరు ప్రార్థన చేసి వాక్యానికి సమయం ఇవ్వబడుతుంది. ప్రార్థన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, ఘనమైన శ్రేష్టమైన నామానికి నీకు వేలాది వందనాలు, కోట్ల స్తోత్రాలు దేవా. ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు స్తోత్రం దేవా. నా తండ్రి, దేశం అంతటా దేవా ఎంతో మందికి డెంగ్యూ ఫీవర్, మలేరియా జ్వరాలతో చాలా మంది బలహీనతలు ఉన్నారు తండ్రి. ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని నీ సన్నిధిలో నువ్వు చేసిన కార్యాలు బట్టి, చెప్పిన సాక్ష్యాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు దేవా. ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని బలహీనంగా ఉన్న ప్రతి బిడ్డను బలపరచు దేవా, స్థిరపరచు నాయన. ప్రతి బిడ్డ కుటుంబం చుట్టూ నీ పరిశుద్ధ ఆత్మను కుమ్మరించు నాయన. ఆరంభం నుంచి సాక్ష్యాల దాకా నీవు ఉండి మాతో నడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రం. నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను తండ్రి, నీకు స్తోత్రం దేవా. ఎన్నో శోధనలు గుండా, ఎన్నో కీడులు గుండా, ఎన్నో ఇబ్బందులు గుండా వెళుతూ నీ మందిరంలో అడుగుపెట్టి దేవా ఎంతో అసంతృప్తిగా వచ్చిన ప్రతి బిడ్డని సంతృప్తితో నింపి పంపించు దేవా, నీకు వందనాలు స్తోత్రాలు దేవా. కష్టాల్లో ఉన్న వాళ్ళని కష్టాల నుంచి విడుదల దయచి, ఏ ఇబ్బంది ఏ ఇరుకులో ఉన్నారో తండ్రి ప్రతి ఇబ్బంది నుంచి విడుదల దయచి నీ పరిశుద్ధాత్మతో నింపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు యేసయ్య. బలహీనంగా ఉన్న ప్రతి బిడ్డను బలపరచు దేవా. కష్టంలో ధనలక్ష్మి ఎటువంటి ఇబ్బంది లేకుండా తండ్రి మంచి విడుదల దయచేసి ధనలక్ష్మి చుట్టూ నీ కంచి నాటవే దేవా, నీకు స్తోత్రం యేసయ్య. తల్లి ఎంతో కన్నీటితో ప్రార్థన చేస్తుంది, ధనలక్ష్మి చుట్టూ నీ కంచి నాటవే దేవా, నీ రక్త ప్రోక్షణతో నింపు, శిరసు నుంచి సిరిపాదం దాకా నీ రక్త ప్రోక్షణతో నింపు దేవా, నీకు వందనాలు స్తోత్రాలు యేసయ్య. అలాగే భాగ్యలక్ష్మి అక్క చెప్పిన సాక్ష్యాన్ని బట్టి నీకు స్తోత్రం. ఎన్నో రోజుల నుంచి గ్యాస్ నొప్పితో బాధపడుతున్న బిడ్డకు విడుదల దయచేసావు, నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను తండ్రి, నీకు స్తోత్రాలు యేసయ్య. అలాగే దేవా 14వ తారీఖున వివాహం జరగబోచుండగా దేవా ఆరంభం నుంచి ముగింపు దాకా నీ పరిశుద్ధాత్మతో నింపు, ఈ సంఘం చుట్టూ నీ కంచితో నింపు దేవా, నీ పరిశుద్ధాత్మను దింపు దేవా, నీకు వందనాలు స్తోత్రాలు. ఇంకెవరైనా బలహీనంగా ఉంటే బలపరచు. మా అమ్మగారి పట్ల చేసిన కార్యాన్ని బట్టి నీకు స్తోత్రం దేవా. మా నాన్న ఎంతగానో దుఃఖంతో చెప్పాడు తండ్రి, నీకు స్తోత్రం. నువ్వు చేసిన కార్యాన్ని బట్టి నీకు స్తోత్రం దేవా. నీకు ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలను తండ్రి, నీ పాదాల సన్నిధిలో కన్నీళ్లు విడవడం తప్ప నువ్వు చేసిన కార్యాన్ని బట్టి నీకు స్తోత్రం. ఎవరైనా ఏ ఇబ్బందులు ఉంటే దేవా హృదయంలో ఉంచుకొని బయటికి చెప్పుకోలేకపోతున్నారేమో తండ్రి, నీకు స్తోత్రం. హృదయ అంతరంగం ఎరిగిన దేవా నీకే స్తోత్రం. హృదయంలో ఉన్న వ్యాధుల్ని తొలగించి కష్టాల నుంచి విడుదల దయచేయి, నీ పరిశుద్ధాత్మతో నింపు దేవా. అలాగే విలువైన సమయానికి వెళుతుండగా నీ దీనదాసుడు నిలబడుతుండగా ఏడంతల ఆత్మతో నింపు, నీ పరిశుద్ధాత్మతో నింపి విలువైన జీవాహారాన్ని మాకు దయచేయి దేవా. నిన్ను విడిచిపెట్టే వారుగా కాకుండా నిన్ను హృదయంలో భద్రపరిచే వారుగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించు. ఇది నేను చేసే చిన్న ప్రార్థన నీ పాదాల సన్నిధిలో అతి వినయంగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. మహాపరిశుద్ధ మహోన్నతుడ ప్రేమ కలిగిన తండ్రి నా యేసు ప్రభ, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి తండ్రి వందనములు స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క దినమున ప్రభా మమ్మల్ని యొక్క సన్నిధిలో తండ్రి మోకరింపజేశారు, అందుబట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఇప్పుడు వాక్యం చెప్తుండగా మీ యొక్క ఆత్మతో నింపండి తండ్రి. అలాగే తండ్రి సాక్ష్యాలు బట్టి మీకు స్తోత్రాలు దేవా. తండ్రి వాళ్ళ అవసరత అక్కర్లన్నీ తీసివేయండి ప్రభా. ప్రతి ఒక్క బలహీనతపై గొప్ప జయాన్ని దయచేయండి తండ్రి. దేవా మీకు వందనములు స్తోత్రాలు తండ్రి. దేవ పాస్టర్ గారు వాళ్ళ కుటుంబాన్ని మీరు దీవించండి ప్రభా. మీకు వందనములు స్తోత్రాలు. గారి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. అలాగే తండ్రి సాక్షి చెప్తున్న ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవించండి ప్రభా. వాళ్ళ అవసరం అక్కర్లన్నీ తీసివేయండి. ప్రతి ఒక్క బలహీనతపై గొప్ప జయాన్ని దయచేయండి. ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి. బలహీనతను బలపరచండి తండ్రి. అవసరత అక్కర్లన్నీ తీసివేయండి ప్రభా. అలాగే తండ్రి మీకు వందనములు స్తోత్రాలు తండ్రి. దేవాలకు ధైర్యాన్ని కూడా మీరు దయచేయండి ప్రభా. ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని చేకూర్చండి తండ్రి. అలాగే తండ్రి వాక్యం చెప్తున్నప్పుడు మీ యొక్క ఆత్మను దయచేయండి ప్రభా. మీ పరిశుద్ధాత్మను తండ్రి వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు కృపాభాగ్యాన్ని దయచేయండి ప్రభా. తండ్రి అలాగే తండ్రి వాక్యం వినుచుండగా ప్రభా మీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. విన్న వాక్యాన్ని విడిచిపెట్టకండి తండ్రి. వాక్యానుసారం నడుచుకునే భాగ్యాన్ని ఉచితంగా అనుగ్రహించమని అడుగుతూ నడిపించి గొప్ప మహోన్నతుడైన యేసుక్రీస్తు వారి నామం ద్వారా ప్రార్థించి బ్రతిమలాడి వేడుకొనుచున్నాను పరమ తండ్రి.
ఆమేన్. ప్రార్థించిన దేవుడు దీవించును గాక. సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి వాక్యానికి దైవజనులకు సమయం ఇవ్వబడుతుంది. దైవజనులు నిలబడుతుండగా అందరూ చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుస్తాం.
దేవుడు మీకు శుభాలు కలుగజేసిన కాక. అందరూ బాగున్నారా?
కృప కలిగిన దేవా, మా మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోక తండ్రి, ఇంతవరకు ఆరాధన, పాటలు, సాక్ష్యాలు సమస్తములో మీ నామ మహిమార్థమై జరిగించారు. అలా ముఖ్యముగా మా యొక్క రూతక్కను మా మధ్యకు తీసుకొచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. వారి కుటుంబానికి క్షేమం కలిగించండి. అలాగనే 14వ తారీఖు జరగబోతున్న వివాహం ఆయన ఘనంగా జరిగించడానికి సంఘం అంతా కూడా ప్రేమ కలిగి సమయానికి రావడానికి సహాయం దయచేయండి. వివాహంలో మీరుండండి. కానాపల్లిలో ఏ విధముగా మీరుంటే అక్కడ కరువు అక్కర ఎలా తీరిందో ప్రభా, మీరుంటే మాకు అన్నీ ఆయన సమకూరుతాయి కనుక ప్రభా, కాబట్టి మీరుండి అందరిని నడిపించి అందరి ఎదుట సంతోషకరంగా వివాహాన్ని జరిగించమని అల్పుడను ప్రభా, ఇదిగో నాయన నన్ను మరుగుపరిచి మీరే మాట్లాడి మహిమ పొందమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన యేసయ్య పుణ్యనామములు అడిగి వేడుకొంచున్నాను తండ్రి. దేవునికి స్తోత్రం. దేవాని దివ్య వాక్యము వివేకమాకు దొరికెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. చాలా మంచి వాక్యమే, తేనె కంటే మధురము. చాలా మంచి వాక్యమే, తేనె కంటే మధురము. వెండి బంగారముల ఎంతైనా, వెండి బంగారముల ఫలవంతమైన కొలతలు నీ వాక్యము, కొలతలు నీ వాక్యము. దేవాని దివ్య వాక్యము వివేకమా దొరికెను. పాపముతో నిండిన మమ్ము దీపము వంటి వాక్యము, పాపముతో నిండిన మమ్ము దీపము వంటి వాక్యము కల్వరికి నడిపించి దోషములను తొలగించి, కల్వరికి నడిపించి దోషములను తొలగించి, నా హృదయం వెలిగించు, నా హృదయం వెలిగించు. దేవాని దివ్య వాక్యము వివేకమా నీ వాక్యము దివ్య వాక్యము నీ రూపము హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈరోజు రాహేలు చెప్తుందన్నమాట, నేను.